GTV ప్రేక్షకులకు నమస్తే. నేను స్వప్న, జర్నలిస్ట్. ప్రజాస్వామ్యానికి 4 స్తంభాలలో మూడవ స్తంభమే జ్యుడిషియరీ, న్యాయ వ్యవస్థ. హనంకొండ వరంగల్ bar association elections జరగబోతున్నాయి. మరి దాంట్లో పోటీ చేసేటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారితో మాట్లాడదాం.
నా పేరు Jeevan. నేను వరంగల్ బార్ అసోసియేషన్ PRESIDENTగా బరిలో ఉంటున్నాను. ప్రతిష్టాత్మకమైనటువంటి వరంగల్ బార్ అసోసియేషన్కు జరగబోనున్నటువంటి ఎన్నికల్లో న్యాయవాదులకు ఎదుర్కొంటున్నటువంటి తక్షణ దీర్ఘకాలిక సమస్యల పరిష్కార నిమిత్తం నేను పోటీలో ఉండడం అనేది జరుగుతుంది. సీనియర్ న్యాయవాదులు, జూనియర్ న్యాయవాదులు, మరీ ముఖ్యంగా మహిళా న్యాయవాదులు గత సంవత్సరంలోనే నన్ను PRESIDENTగా ఉండాలని చెప్పినప్పటికీ ఆనాడు నేను ఒక ఇచ్చిన అంటే ఒక విశ్వసనీయతగా, ఒక మాటతో, ఒక విలువలతో కూడినటువంటి జీవన విధానాన్ని ప్రయాణం చేస్తున్నటువంటి వ్యక్తిగా ఆనాడు రెండు బార్ అసోసియేషన్లు విడిగా ఉండాలి అనేటువంటి బైఫర్కేషన్ జరుగుతున్నటువంటి సమయంలో వరంగల్ న్యాయవాదుల పక్షం నుంచి వరంగల్ బార్ అసోసియేషన్ ఏర్పాటు కోసము క్రియాశీలకంగా ముందు నిల్చొని ఆర్గనైజ్ చేసినటువంటి వ్యక్తిగా నేను దాన్ని నా భుజస్కంధాల మీద వేసుకొని నా సహచర న్యాయవాద మిత్రులతోని సమావేశమైనటువంటి సందర్భంలో వచ్చినటువంటి మాట ప్రకారంగా నేను మొదటిసారి జరగబోయే ఎన్నికల్లో నేను పోటీ చేయను అని వాళ్ళకి ఇచ్చిన మాట కట్టుబడి నేను మొదటిసారి అధ్యక్షుడిగా పోటీ చేయలేదు. ఈసారి విధిగా నేను వరంగల్ బార్ అసోసియేషన్ అధ్యక్షుడిగా పోటీ చేస్తున్నాను. ఈ పోటీ చేసేటువంటి ప్రధాన ఉద్దేశం కూడా విభజన జరిగిన తర్వాత వరంగల్కు సంబంధించినటువంటి న్యాయవాదుల సమస్యలను, వరంగల్ బార్ అసోసియేషన్కు సంబంధించినటువంటి సమస్యలను ఒక ప్రత్యేక కోణంలో చూస్తున్నటువంటి తీరు మమ్మల్ని కలిచివేస్తున్నటువంటి విధానం. ఎందుకంటే ఒకే ప్రాంగణంలో రెండు బార్ అసోసియేషన్లు ఉండడం అనేది, ఉభయ జిల్లాల బార్ అసోసియేషన్లు ఒకటే ప్రాంగణంలో ఉండడం మూలంగా రాష్ట్రంలో ఎక్కడ లేనటువంటి ఒక ప్రత్యేక పరిస్థితి ఇది. నాకు తెలిసి దేశంలోనే ఎక్కడ కూడా లేదు. ఒక జిల్లా ప్రాంగణంలోనే రెండు జిల్లాల కోర్టులు ఉండడము, రెండు జిల్లాల బార్ అసోసియేషన్లు ఉండడం అనేది ఇది కొంత వైవిధ్యమైనటువంటి
అంటే దీనికి గల కారణం రాజకీయాల ద్వారా అంటారా లేదంటే?
ప్రధానంగా రెండు అంశాలు. ఒకటి, విభజన అనేదే ఒక తప్పుడు పద్ధతి. నగర పరిధిలో ఉన్నటువంటి నగరాన్ని రెండు ముక్కలు చేయడం అనేది, రాష్ట్రంలో జరిగినటువంటి 33 జిల్లాల విభజనలో ఎక్కడ కూడా నగర పరిధిని రెండు భాగాలు చేయలే.
అవును.
వరంగల్ జిల్లా కంటే వైశాల్యంలో పెద్దగా ఉన్నటువంటి మహబూబ్నగర్, నల్గొండ లాంటి జిల్లాలను కూడా 3 జిల్లాలు మాత్రమే చేసిళ్ళు, కానీ వరంగల్ 6 జిల్లాలు చేసిళ్ళు. ఇది అందులో నగరాన్ని రెండు ముక్కలు చేయడం, ఇది చాలా విచిత్రమైనటువంటి అశాస్త్రీయమైనటువంటి విభజన.
అంటే కేవలం ఇది ఒక రాజకీయ లబ్ధి కోసం అంటారా లేదంటే కనుక ఏంటి?
డెఫినెట్ పాలకుల ప్రయోజనాలు, పాలక వర్గాల ప్రయోజనాలు, వాళ్ళ లబ్ధిల కోసము చారిత్రక నేపథ్యం కలిగినటువంటి వరంగల్ హైదరాబాద్ తర్వాత అతిపెద్ద రెండో నగరంగా తెలంగాణ ప్రాంతంలో పేరుగాంచిన ఈ నగరానికి ఉన్నటువంటి ప్రాధాన్యతను వాళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం తగ్గించడం కోసం చేసినటువంటి కుట్రలో భాగమే వరంగల్ నగరాన్ని విభజించడం. విభజన చేసిన తర్వాత కూడా ఒక బాధాకరం ఏమిటంటే కనీస సదుపాయాలు లేనటువంటి ఇతర జిల్లాలలో జిల్లా కార్యాలయాలు తరలిపోతే కోర్టులు ఏర్పాటు జరుగుతాయి. కానీ వరంగల్కు మాత్రం వరంగల్లో మౌలిక వసతులు లేని కారణంగా హనంకొండలనే కార్యాలయాలను కొనసాగిస్తామని చెప్పడం అనేదే ఇది వరంగల్ను అవమానించడం, వరంగల్ ప్రాంతాన్ని తగ్గించి చూపించడం. అందుకని ఇది ఒక రాజకీయ కోణానికి సంబంధించినటువంటి అంశం. దీన్ని ఒక విజ్ఞత కలిగినటువంటి ఒక బాధ్యతాయుతమైనటువంటి అసోసియేషన్గా ఒక క్రియాశీలకమైనటువంటి పాత్ర న్యాయవాదులు పోషించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ పాత్రను పోషించడం కోసము విజ్ఞులుగా, ఎందుకంటే చట్టపరిధిలో విషయాల మీద అవగాహన ఉండి ఆదర్శంగా ఉండాల్సినటువంటి సమూహం న్యాయవాద సమూహం. ఇది సమాజంలోనే ఒక చారిత్రక పాత్ర పోషించాల్సినటువంటి సమూహం. ఈ సమూహం ఈ అంశాల మీదనే కాకుండా కోర్టు కూడా ఇంకా లేనటువంటి పరిస్థితి, వీటినన్నిటిని దృష్టిలో పెట్టుకొని అట్లాగే ఏ సమస్య జరిగినా కూడా ఈ ప్రాంగణంలోనే రెండూ జరగడం, అది నిర్మాణపరంగా వాస్తవికతంగా చూసుకున్నప్పుడు ఇది హనుమకొండ ప్రెమిసెస్, హనుమకొండ జిల్లా కోర్టు ప్రాంగణం ఇది. ఆ జిల్లా కోర్టు ప్రధాన న్యాయమూర్తి ఆదేశాలే ప్రధానంగా కొనసాగుతాయి. సో ఒక వలసవాదులుగా, ఒక ఆధారపడేటువంటి తత్వంగా ఉండేటువంటి తీరుగా వరంగల్ న్యాయవాదులు, వరంగల్ కోర్టులు ఉండాల్సినటువంటి స్థితి.
అంటే ప్రజలకి ఎక్కడ న్యాయం జరగకపోయినా కానీ కోర్టులో తప్పకుండా సామాన్య ప్రజలకు కూడా న్యాయం జరుగుతుంది అని నమ్మి కోర్టు మెట్లు ఎక్కుతారు. అలాంటిది మీకే ఈ విధంగా అంటే దగ్గర దగ్గరలోనే ఇట్లా వరంగల్కి సంబంధించి హనంకొండకు సంబంధించి రెండు విభాగాలు ఉండడం వల్ల ఇక్కడ మీ మీద ఒత్తిడి పెరుగుతుందా? ప్రజలకు అసలు సమస్యలని ఎవరైతే వస్తున్నారో వాళ్ళకి అసలు న్యాయం జరుగుతుందంటారా?
కోర్టుల విభజన అనేది వికేంద్రీకరణ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పినట్టుగా వికేంద్రీకరణ అనేది అన్ని వర్గాల ప్రజలకు పరిపాలన కావచ్చు, రాజకీయ పరంగా కావచ్చు, ఆర్థిక, సాహిత్య, సాంస్కృతిక అన్ని రంగాల్లో వికేంద్రీకరణ జరగడం మూలంగా ఆయా రంగాలలో నూతనంగా వస్తున్నటువంటి వాళ్లకు, అట్టడుగు సామాజిక వర్గాలకు ప్రయోజనం చేకూరేటువంటి ప్రక్రియ ఎప్పుడు కూడా డీసెంట్రలైజేషన్ అనేది అంటే వికేంద్రీకరణ ద్వారా జరుగుతుంది. కానీ ఇక్కడ ఆ వికేంద్రీకరణ ఫలాలు దక్కట్లేదు. ఎందుకు? వరంగల్ ప్రజానికము వరంగల్ కోర్టుకు రావడానికి విభజన జరగక ముందుకు ఏ ప్రాంతం ఎక్కడికైతే వచ్చిల్లో, ఎంతైతే ఆర్థిక వనరులు ఖర్చు పెట్టుకొని వచ్చిల్లో, విభజన తర్వాత కూడా అంతే ఖర్చు పెట్టుకొని రావాల్సినటువంటి పరిస్థితి. అట్లాగే స్థానాలు పంచిలు తప్ప దానికి అనుగుణమైనటువంటి నియామకాలు చేయట్లేదు.
అది న్యాయమూర్తుల నియామకాలు కావచ్చు, న్యాయస్థానాలకు సరిపోయేటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేయడంలో కావచ్చు, లేదు అంటే స్టాఫ్ని అలాట్ చేయడంలో కావచ్చు. నూతనంగా ఆ స్టాఫ్ను రిక్రూట్ చేసుకోకపోవడం మూలంగా అది న్యాయవాదుల మీద ఒత్తిడి, ఉద్యోగస్తుల మీద ఒత్తిడి. ఏదైతే సత్వర న్యాయం ప్రజలకు అందాలనో అది అందలేనటువంటి స్థితి. న్యాయము అంటే సకాలములో సరి అయిన సమయంలో అందడమే న్యాయం అవుతుంది తప్ప సమయము కాలాతీతమైన తర్వాత అందే న్యాయం కూడా న్యాయం కాదు అది. సో అంటే న్యాయం నిరాకరణ కాకుండా న్యాయం నిరాధారణ కావడం అంటే న్యాయం నిరాకరణే. సో ఆ నిరాధారణ గురి అవుతున్న న్యాయ పరిరక్షణ కోసం తీసుకోవాల్సినటువంటి చర్యలు న్యాయవాదులుగా న్యాయ వ్యవస్థతో ముడిపడి ఉన్నటువంటి అంశాలను బార్ అండ్ బెంచ్ రిలేషన్ అనేటువంటి పదాన్ని మేము వాడుతూ ఉంటాం. ఆ బార్ అండ్ బెంచ్ రిలేషన్తోని న్యాయమూర్తులతోని సంబంధిత ఉన్నత న్యాయస్థానంతో హైకోర్టు దృష్టికి తీసుకెళ్ళేసి ఈ సమస్యలను అన్నింటిని కూడా సమన్వయంతో న్యాయవాదుల సహకారము, ఉన్నత న్యాయస్థానం యొక్క సహకారం తీసుకొని ఈ సమన్వయంతో చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే పేరుకపై ఉన్నటువంటి కేసులు కూడా అనేకం జరుగుతున్నాయి. ఈ దృష్టితో చూసుకున్నప్పుడు న్యాయవాదుల మీద పెరుగుతున్నటువంటి ఈ భారాన్ని తగ్గించేటువంటి ఉద్దేశంతో న్యాయవాదులకు ఉన్నటువంటి రోజువారీ సమస్యలు, వృత్తిపరంగా రోజువారీగా వస్తున్నటువంటి సమస్యలు, ఆ సెక్షన్స్లలో యువ న్యాయవాదులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, వాళ్లకు ఒక శిక్షణ లేనటువంటిది. అంటే బాధాకరం ఏంటంటే ఉన్నతమైనటువంటి ఉద్యోగాలు చేసేటువంటి న్యాయమూర్తులకేమో ప్రతి 6 మాసాలకు సంవత్సరానికి ఆ వృత్తిపరమైనటువంటి శిక్షణ శిబిరాలు నిర్వహిస్తారు. కానీ న్యాయవాదులకు మాత్రం ఏ శిబిరాలు ఎవరు నిర్వహించరు. ఎవరు బాధ్యత వహించాలి వీళ్లకు? నా బార్ కౌన్సిల్ వహించదు, నా బార్ అసోసియేషన్ వహించదు. ఇదంతా కూడా అంటే ఉన్నతమైనటువంటి విలువలతో కూడినటువంటి అప్డేట్ కావాల్సినటువంటిది న్యాయ వ్యవస్థలో ఉండేటువంటి చట్టాలు ప్రజలకు జరగాలి, మేలు జరగాలి అంటే న్యాయవాదులు తర్ఫీదు కాకుండా ఉన్నత విలువలు కలిగినటువంటి తీర్పులు కూడా రావడం సాధ్యం కాదు. ఎందుకంటే న్యాయమూర్తులు ఇచ్చేటువంటి తీర్పులు న్యాయవాదులు సబ్మిట్ చేసేటువంటి ఆర్గ్యుమెంట్స్ మీద, సాక్ష్యాధారాల మీద, వాటి ప్రొజెక్ట్ చేసేటువంటి తీరు మీద ఆధారపడి వస్తుంది. సో న్యాయవాదులు తర్ఫీదు పొందితే తప్ప ఉన్నత విలువలతో కూడినటువంటి చట్టాలు రూపొందించడంలో కావచ్చు, తీర్పులు రావడంలో కావచ్చు, న్యాయవాదుల తర్ఫీదు మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఆ ప్రత్యేకమైనటువంటి తర్ఫీదు చేసి నేను అంతకుముందు కూడా జనరల్ సెక్రటరీగా ఉన్నప్పుడు కూడా చేసినటువంటి డిమాండ్, నేను 2017-18 అప్పుడు ఉమ్మడి జిల్లాకు కూడా నేను బార్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీగా ఉన్నాను. అంటే ఒక కొత్త వరవ ఏమిటి అది, మాకు జనరల్గా బార్ అసోసియేషన్ హాల్స్ ఉంటాయి, bar association hall, bar association hall అంటారు. మా పార్టీ నేను జనరల్ సెక్రటరీగా ఉన్న నాడే మా సీనియర్ న్యాయవాదులు కూర్చున్నటువంటి హాల్కు గాంధీ హాల్ అని పెట్టాను. గాంధీ చిత్రపటం దానికి పెట్టేసి గాంధీ హాల్ అని పెట్టాను.
ఎందుకని?
అది దానికి ఒక చారిత్రక నేపథ్యం ఉన్నటువంటి వారుగా, అట్లాగే భారత స్వాతంత్రోద్యమంలో క్రియాశీలకంగా ఉన్నటువంటి వ్యక్తులుగా జాతీయ వాళ్ళందరూ కూడా ప్రధానంగా న్యాయవాదులు, గాంధీ న్యాయవాది, అంబేద్కర్ న్యాయవాది, వీళ్ళిద్దరి పేరు మీద రెండు బార్ అసోసియేషన్లకు రెండు హాల్గా నామకరణం చేసి వాళ్ళ చిత్రపటాలు వాటికి పెట్టడం అనేది జరిగింది. అది నేను గర్వంగా చెప్పుకుంటున్నా. నేను న్యాయవాదిగా ఉన్నంతకాలం కూడా నేను సెక్రటరీగా ఉన్నప్పుడు చేసినటువంటి పనిగా చెప్పుకోవడం అనేది వ్యక్తిగతంగా, అంటే మనం కొన్ని పనులు చేసినప్పుడు ఒక వ్యక్తిగత సంతృప్తి అనేది ఉంటుంది. ఆ సంతృప్తి నేను చాలా పొందాను అనేక పనులలో అది. అట్లాగే న్యాయవాదులు ఎదుర్కొనేటువంటి సమస్యల మీద రోజు నిరంతరం ఈ ప్రాంగణంలోనే వండుకుంటూ వాళ్ళకి సేవ చేసినటువంటి పరిస్థితి ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈసారి కూడా
సో ఇక్కడ PRESIDENT గా మీరు పోటీ చేయబోతున్నారు కదా, ఇప్పుడు వచ్చేటువంటి వాళ్ళు ఎవరైతే జూనియర్స్ ఉన్నారో, సో ఇక్కడ సీనియర్స్ జూనియర్స్ అనేటువంటి భేదభావం కూడా ఉంటుంది. సీనియర్స్ జూనియర్స్ని తక్కువ చూపు చూడడం, లేదంటే కనుక ఇలాంటి సమస్యలు చాలా ఉన్నాయి.
అంటే వివక్షతో కూడినటువంటి భేదం కాదు. నేను చెప్పదలుచుకున్నటువంటి అంశం ఏంటంటే సమస్యల మీద పోరాడుతున్నటువంటి సమయంలో సీనియర్ న్యాయవాదులకు ఉండేటువంటిది బార్ అండ్ బెంచ్ కాడ వచ్చేటువంటి సమస్యలు, జూనియర్ న్యాయవాదులకి ఏంది సర్వైవల్ సమస్య.
సమస్యల మీదే పోరాడతారా లేకపోతే అంటే ఇక్కడ సీనియర్ జూనియర్ విభేదాలు ఏమీ లేవంటారు?
వృత్తిలో అది అవి ఉండే ఆ వివక్షత ఉండదు. ఆ వివక్ష సీనియర్ల నుంచి వృత్తిపరమైనటువంటి నైపుణ్యత పెంపొందించుకోవడం కోసం కావాల్సినటువంటి సహకారం అందించాలని చెప్పేసి సీనియర్లకు విజ్ఞప్తి చేయడం, ఆ వైపుగా డ్రైవ్ చేయండి అని చెప్పడం.
ఓకే
అట్లాగే ఆర్థికంగా కూడా వాళ్ళకు ఆ సహకారం అందించాలి.
ఓకే,
ఎందుకంటే మన దగ్గర ఉన్నటువంటి న్యాయవాది, యువ న్యాయవాది ఎవరి మీద ఆధారపడతారు? సీనియర్స్ మీదనే ఆధారపడతారు.
సీనియర్స్ మీద ఆధారపడి.
సో దాన్ని వాళ్ళ అప్రెంటిషిప్ లాగానే ఒక ట్రైనింగ్ ఇచ్చేటువంటి వాళ్ళని దానికి పీరియడ్ అనేది ఉండదు.
అంటే ఎన్ని సంవత్సరాలు మీ దగ్గర ట్రైనింగ్ పీరియడ్ అని?
సో అట్లా ఒక స్వతంత్రంగా వాళ్ళు వర్క్ చేయగలిగేటువంటి స్థితి వచ్చేంతసేపు ఉంటారు. అదే ఆ రీతిలో యువ న్యాయవాదులను పెంపొందించాలి, వాళ్ళ ఎదుగుదలకు సీనియర్లు తోడ్పాటుగా ఉండాలి, ఉంటున్నారు. దాన్ని కొంత పెంచేటువంటి రీతిలో కూడా ఉంటే కొంత ఆర్థికంగా కూడా వాళ్ళకు తోడ్పాటు అందించేటువంటి రీతిలో ఉండాలి అనేది ఆ దిశగా ప్రయత్నం చేస్తాం, ఆ దిశగా చేయాలి, చేస్తా కూడా. ఎందుకంటే ఇంతకుముందు కూడా అదే ప్రయత్నాలు చేసాం. ఆ సమన్వయంతో చేసుకోవచ్చు చాలా పనులు. ఆ రీతిలో ఉండాలనేది వృత్తిపరమైనటువంటి నైపుణ్యతను పెంపొందించాలి, వాళ్లకు నిలబడగలగాల్సినటువంటి పునాదిని కూడా ఏర్పాటు చేయడంలో సీనియర్స్గా మనం తోడ్పాటును అందించాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి దృష్టితోని ఈ రకమైనటువంటి సమస్యలు, వృత్తిపరమైనటువంటి సమస్యలు, వృత్తిలో ఎదురవుతున్నటువంటి సమస్యలు, అంటే bar and bench relation establish చేయడం కోసము
ఈ సమస్యలు పరిష్కరించుకుంటేనే తర్వాత ప్రజా సమస్యల మీద పరిష్కారం.
వీటన్నిటి మీద చేసేటువంటి ప్రాథమికంగా ఏ అసోసియేషన్ అయినా ఆ అసోసియేషన్లో ఉన్న సభ్యుల ప్రాథమికమైనటువంటి సమస్యల పరిష్కారం దిశగా పనిచేయాలి, మిగతా అన్ని సెకండరీ. సో ఆ దిశ, ఆ కోణం నుంచి ఆ స్పష్టమైనటువంటి విధానం ఉండే, ఆ స్పష్టమైనటువంటి కార్యాచరణ దృక్పథం ఉన్నటువంటి వ్యక్తిగానే నేను ఎన్నికల బరిలోకి వస్తున్నా.
అంటే ఒక వృక్షం మంచిగా ఉంటేనే దాని తర్వాత ఫలాలు కానీ ప్రతి ఒక్కటి కూడా ప్రజలకు అందుతాయంటారు.
ఎందుకంటే అది mostly.
Thank you sir, thank you so much, all the best.
Thank you.